చాలామంది వారాహి, ప్రత్యంగిర ఇలాంటి ఉగ్ర దేవతలను ఆరాధించకూడదు అంటున్నారమ్మ.
హ్మ్.
మీ అభిప్రాయం ఏంటమ్మా దీనిపైన?
అంటే ఇప్పుడు ఈ ఉగ్రదేవతలందరినీ మనము ఇప్పుడు చూడు ఎప్పుడైనా కానీ దసరా నవరాత్రుల్లో మనం చాలా సింపుల్‌గా చేసుకుంటాం కదా!
అవునమ్మా. హుహు.
రోజు గౌరీ, ఒకరోజు సరస్వతి అమ్మవారి అలంకారం, లక్ష్మి, గౌరి ఇట్లాంటివి చేసుకుంటాం.
అవును. అవును.
ఇవన్నీ శాంతి స్వరూపాలు అమ్మవారు.
అవును.
ఉగ్రదేవతలను ఆరాధించాలి అంటే గనక అది మన తరం కాదు.
ఓకే.
మనం భరించలేము అమ్మని.
ఓకే.
కాబట్టి ఇళ్లల్లో చేసుకునే వాళ్ళు ఇప్- ఆహ్, మామూలుగా శాంతి స్వరూపంగా ఉండే అమ్మవార్లను మాత్రమే పూజించాలి.
ఓకే.
అవన్నీ తాంత్రికం.
హ్మ్.
వారాహి అవన్నీ తాంత్రికం కాబట్టి అంత శక్తి మనకు లేదు. అమ్మవారిని అంత తట్టుకునే శక్తి మనకు లేదు కాబట్టి మనం ఎంతవరకు చేయగలుగుతామో అంత మాత్రమే చేయాలి.
ఓకే.
అయితే ఈ మధ్య కాలంలో చాలా ఫ్యాన్సీగా కొంచెం బిజినెస్ అయిపోయింది వారాహి నవరాత్రులు.
ఓకే.
సో ఒకవేళ చేసినా ఇప్పుడు చూడు వారాహి నవరాత్రులు, గుప్త నవరాత్రులు ఏంటంటే సైలెంట్‌గా చేసుకునేవి.
ఓకే.
హంగామా చేసి చేసేవి కాదు. అందరు వీడియోస్ చేస్తున్నారు, లేకపోతే అమ్మవార్ల ఫోటోలు పెట్టేస్తున్నారు.
అవునమ్మా. హ్మ్.
అసలు గుప్త నవరాత్రులు ఇప్పుడు వస్తున్నాయి మళ్ళీ.
హ్మ్.
గుప్త నవరాత్రులు అంటే గుప్తంగా ఎవరికి తెలవకుండా సైలెంట్‌గా చేసుకునేవి అంతే. దాని మీనింగే గుప్త నవరాత్రులు.
ఓకే.
సో కామ్‌గా చేసుకోండి. మనం ఏదైనా పూజలు చేస్తే ఇట్లా చేస్తున్నాం, అట్లా చేస్తున్నాం, నేను ఈరోజు ఉపవాసం ఉన్నాను, నాకు ఈరోజు నీరసం వచ్చింది, నథింగ్. అమ్మవారి ధ్యానం చేసుకోండి, చక్కగా పూజ కంప్లీట్ చేసుకోండి, అమ్మవారి ఆశీర్వాదం పొందాలి, సైలెంట్‌గా ఉండాలి అంతే. సో దీన్ని పెద్ద ఫ్యాన్సీ చేసేసి షో చేసేసి హంగామా చేయాల్సిన అవసరమే లేదు అక్కడ.
స్త్రీ పీరియడ్ సమయంలో దేవాలయంలో గాని, మన ఇంట్లో ఉన్న పూజా మందిరంలో కూడా రానివ్వరు.
ఆ! హ్మ్.
అలాంటి స్త్రీ దేవతైన కామాఖ్యకి అంబుబూచని ఆ!
అంబుపూజ ఇప్పుడు అవుతున్నాయి కదా!
ఇప్పుడవుతున్నాయమ్మ.
హ్మ్.
మరి దాన్ని ఒక పండగలాగా చేస్తున్నారు.
హ్మ్.
అమ్మవారికి ఒక న్యాయం, స్త్రీలకు ఒక న్యాయం అంటారా?
<chuckles> అంటే ఇక్కడ అమ్మవారి శక్తి స్వరూపిణి కదా! అయితే ఏమైందంటే ఆహ్, ఒక శక్తి పీఠంలో అమ్మవారి యోని స్థానం అక్కడుంది.
హ్మ్. అవును.
కాబట్టి మనం ఎక్కడ ప్రత్యేకత, యోని స్థానం ప్రత్యేకత కాబట్టి అక్కడికి సంబంధించిన ఏదైతే స్పెషాలిటీ ఉందో అది మాత్రమే చేస్తున్నాం.
అవును.
ఈ మెన్స్ట్రువల్ సైకిల్ ఏదైతే ఉందో అది పండగలాగా చేస్తాం.
హ్మ్.
ఇప్పుడు మనకు కూడా ఏంటంటే అది మర్యాదపూర్వకంగా మనం రెస్ట్ తీసుకోమని చెప్పారు.
హ్మ్.
అదేదో మనల్ని అన్‌టచబుల్ లాగా చేయడం అని కాదు.
ఓకే.
ఏంటంటే ఆడవాళ్ళు ప్రతి నెల ఏంటంటే రకరకాల హార్మోనల్ చేంజెస్ అవుతాయి మన బాడీలో, ఆడవాళ్ళ బాడీలో. వీక్‌నెస్ ఉంటది, కడుపు నొప్పి ఉంటది, నడుము నొప్పి ఉంటది. ఇవన్నీ నొప్పులతోటి చాలామంది ఏంటంటే దాన్ని మిస్‌అండర్‌స్టాండ్ చేసేసుకున్నారు.
హ్మ్.
ఈ పీరియడ్స్ టైమ్‌లో దూరంగా ఉండాలి. సో ఇందులో డీప్‌గా ఎళ్ళాలి అంటే చాలా ఉంది యాక్చువల్‌గా. ఓకే. ఒక ఒకప్పుడు ఏంటంటే ఈ మెన్స్ట్రువల్ సైకిల్‌ని ఎట్లా హ్యాండిల్ చేయాలో ఆడవాళ్ళకి తెలిసేది కాదు.
ఓకే.
ఓకే.
హ్మ్.
కాబట్టి ఒక దగ్గర కూర్చోబెట్టేసేవాళ్ళు వాళ్ళని.
ఓకే.
ఓకే. అటు ఇటు ఎళ్ళకుండా ఒక దగ్గర ఉండండి అని చెప్పేవాళ్ళు. ఆ ఒక దగ్గర ఉండండి అన్నది ఏమైందంటే రాను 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 ఓకే అన్‌టచబుల్ మమ్మల్ని అంటరాని వాళ్ళలాగా చూస్తున్నారు. అంటరాని వాళ్ళలాగా మీ బాడీకి ఆ టైంలో రెస్ట్ అవసరం అంతే.
ఓకే.
ఆ రెస్ట్ అవసరం కాబట్టి మిమ్మల్ని రెస్ట్‌గా ఉండమని చెప్పారు.
ఓకే.
ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా డీల్ చేస్తారు దీంతోటి. కాబట్టి అమ్మవారి యోని స్థానం అక్కడ ఉంది కాబట్టి యోని స్థానం ప్రత్యేకత ఏంటంటే ఈ హ్మ్, ఎవరికైతే పిల్లలు లేరో వాళ్ళెళ్ళి ఇప్పుడు ఎక్కువ పూజలు చేస్తూ ఉంటారు.
హ్మ్. ఓకే.
కొంతమందికి ఇన్‌ఫర్టిలిటీ ఇష్యూస్ అవన్నీ ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్. అవును.
సో, కొంతమందికి ఆహ్, గర్భాశయ సంబంధిత రోగాలు ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాళ్ళందరూ ఇప్పుడు ప్రత్యేకత అనమాట. అక్కడికెళ్ళి అమ్మవారిని ఆరాధిస్తే అటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయని. అందుకని ప్రత్యేకంగా ఇప్పుడు అక్కడ నది కూడా ఎర్ర రంగులో మారిపోతూ ఉంటదక్కడ.
అవును. అవునవును. హ్మ్.
సో, ఈ నాలుగు రోజులు అనుకుంటా కదా!
అవును.
ఒక ఫోర్ డేస్ చేస్తారిప్పుడు.
ఫోర్ డేస్ హ్మ్.
ఆ ఫోర్ డేస్ చాలా చాలా ప్రత్యేకత. సో, ఎవరన్నా ఎళ్లి అమ్మవారిని దర్శించుకోగలిగితే అక్కడిచ్చే ప్రసాదం కూడా ఏముంటది మీకు తెలుసా?
హ్మ్.
అక్కడ అమ్మవారి ఆహ్, గుడి మూసేస్తారు యాక్చువల్‌గా.
హ్మ్. అవును.
ఈ ఫోర్ డేస్.
హ్మ్.
మూసేసి అమ్మవారి దగ్గర ఇట్లా ఒక తెల్లటి బట్ట ఇట్లా పరిచేస్తారు.
అవును.
ఆ బట్టకి ఏదైతే రెడ్ కలర్ అంటుతదో దాన్ని చిన్న చిన్న ముక్కలు చేసి ఇంటికిస్తారనమాట.
హ్మ్. అవును.
అది ప్రసాదంగా ఇస్తారు.
ఓకే.
అది తెచ్చుకొని ఆరాధిస్తాం మన అమ్మవారి స్వరూపమే కదా!
ఓకే.
అంతే.
మరి స్త్రీ అమ్మవారి స్వరూపమే గదా!
అవును.
మరి పీరియడ్ సమయంలో స్త్రీలు గుడికెళ్ళొచ్చంటారా?
హ్మ్. అది ఒక రిస్ట్రిక్షన్ ఉంది గదా మనకి. ఎల్ల ఎల్ల ఎళ్ళకూడదు. ఎందుకంటే బ్యాడ్ బ్లడ్. ఇప్పుడు మనకి ఋతుస్రావం అవుతుంది అంటే it's not a pure blood.
హ్మ్.
అవునా? మనకి పీరియడ్స్ టైమ్‌లో ఎళ్ళిపోయేదంతా మన బ్లా మన బాడీలో ఉన్న టాక్సిన్స్ బయటకెళ్ళిపోతూ ఉంటాయి.
హ్మ్.
బ్యాడ్ బ్లడ్ అంతా బయటికెళ్ళిపోతుంటది. అట్లాంటి టైంలో ఒక పవిత్రమైన ప్రదేశంలో అక్కడ యంత్రాలుంటాయి. అక్కడ రకరకాల వైబ్రేషన్స్ ఉంటాయి. ఆ వైబ్రేషన్స్‌ని నేనెందుకెళ్ళి పాడు చేయాలి? కాబట్టి దానికొక సైంటిఫిక్ రీజనింగ్ ఉంది. ఒక లాజికల్ రీజనింగ్ అవన్నీ ఉంచే పెద్దవాళ్ళు చెప్పారనమాట. ఈ టైంలో ఈ మూడు రోజులు మీరక్కడికెళ్ళొద్దు అని చెప్పారు అంతే. దాన్ని మనం ఫాలో అవ్వడం అంతే. దాని మీద ఈ మధ్య చాలా డిబేట్‌లు అవుతున్నాయి. ఎందుకెళ్ళకూడదు? ఎలా ఎళ్ళకూడదు? సో, ఏంటంటే మన ధర్మాన్ని మనం పాటించుకుంటూ వెళ్ళిపోవడమే. దాని మీద డిబేట్స్ గానీ, దాని మీద పెద్ద పెద్ద డిస్కషన్స్ గానీ <smacks lips> దాని మీద అవసరం లేదు యాక్చువల్‌గా. కొన్ని పద్ధతులేంటంటే ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి మనం చిన్నగా మాట్లాడుకున్నాం. కొన్ని కొన్ని ఏంటంటే మా అమ్మ చెప్పింది, మా అమ్మమ్మ చెప్పింది. నేను గుడ్డిగా నమ్మేస్తా.
హ్మ్.
అంతే. ఇది చేయొద్దు, చేయొద్దు. దాని వెనకాల చాలా రీజన్ ఉంటది. ఒకవేళ మనం డీప్ డైవ్ చేసి చూస్తే గనక ప్రతి ఒక్క దాని వెనకాల చాలా చాలా డీప్ ఆహ్, మీనింగ్ ఉంటది. కాబట్టి అందుకే సైలెంట్‌గా ఆహ్, ఆహార విషయంలో అవ్వచ్చు, పూజల విషయంలో అవ్వచ్చు, ఎందుకు రాత్రి పూటలు గోళ్ళు తీసుకోవద్దు, ఎందుకు సాయంత్రం పూట జుట్టు దువ్వుకోకూడదు, అన్నిటి మీద అన్నిటి వెనకాల ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది.
ఓకే.
సో, ఆ సైంటిఫిక్ రీజన్స్ వాళ్ళకి తెలవ తెలిసి తెలవక చెప్పేశారు. కాకపోతే ఈ మధ్య రీసెర్చ్‌లు అవి చేసి ఎందుకు అన్న దాని మీద మనకి ఆన్సర్స్ వస్తున్నాయి. సో, అయి గుడ్డిగా ఫాలో అయిపోవడం అంతే మనం.
ఓకే అమ్మ.